Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. జై వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ గారి ఆదేశాల మేరకు డాక్టర్స్ డే సందర్భంగా ఆర్సి మునగా ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో దర్శిలోని ఎల్పి రోడ్ నందు గల శ్రీనివాస హాస్పిటల్ నందు doctor P Krishna Sudhakar physician and surgeon గారికి దర్శనాపురి వాసవి వనితా క్లబ్ తరపున సన్మానించి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షురాలు మునగా లక్ష్మీకుమారి, జెడ్సీ కొల్లా సుజాత, వైస్ ప్రెసిడెంట్ మునగా ప్రసన్న లక్ష్మి మరియు కొల్లా సావిత్రి, మునగా నాగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.